ముందుగా రేపు 20వ తారీఖు రాబోయే దీపావళి సందర్భంగా తోటపల్లి గూడూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా ముఖ్యంగా ఈరోజు మా గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు ఆదేశాల మేరకు ఈరోజు మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మెయిన్ ఎవరైతే పదే పదే చెప్తా ఉన్నామో, ఎవరైతే ఇల్లీగల్గా ఎవరైతే ఈ టపాసులు కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎవరైతే తయారు చేస్తారో పర్మిషన్ లేకుండా ఇంట్లో కానీ ఎక్కడైనా ఏదైనా ప్రదేశంలో కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళు రిమాండ్కి పోతారు. ఎవరు కూడా ఇల్లీగల్గా ఎవరు కూడా ఈ టపాసులు కానీ ఎక్స్ప్లోజివ్స్ కానీ ఎవరు కూడా తయారు చేయకూడదు మండలంలో. అదేవిధంగా ఎవరైతే ఈ లైసెన్స్ కలిగి మ్యానుఫ్యాక్చర్ చేస్తారో వాళ్ళ దగ్గర ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే ఉందో పర్మిషను, టెంపరీ లైసెన్స్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని షాపులు పెట్టుకోవాల్సి ఉంటుంది. అది లేకుండా ఎవరు లైసెన్స్ దగ్గర, లైసెన్స్ హోల్డర్స్ దగ్గర కొనుక్కొని వచ్చి టపాసులు కానీ ఫైర్ క్రాకర్స్ కానీ వీళ్ళ దగ్గర టెంపరీ లైసెన్స్ కానీ పర్మనెంట్ లైసెన్స్ కానీ లేకుండా ఎవరైతే షాపులు పెట్టి అమ్ముతారో వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాము. అదేవిధంగా ఎవరైతే ఈ టెంపరీ లైసెన్స్ కలిగి ఉండి క్వాంటిటీ తెచ్చుకుంటారో అక్కడ టెంపరీ లైసెన్స్ సంబంధించి ఎంత క్వాంటిటీ ఉంటుందో ఆ క్వాంటిటీ ప్రకారమే షాప్లో పెట్టుకోవాలా. దానికి సంబంధించి ఎక్కువ నిల్వ పెట్టుకొని ఎక్కువ చేసుకొని చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ కింద కేసు బుక్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే అందరూ మంచి కోసమే. ఈ దీపావళి అనేది అన్ని పండుగలా కాకుండా పండగతో పాటు కొంచెం మనం ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకొని చేసుకోవాలి. కాబట్టి ఎటువంటి ఇల్లీగల్గా సంబంధించి క్రాకర్స్ కానీ పరిమితులు లేకుండా షాపులు కానీ రన్ చేయడం జరగకూడదు. అదేవిధంగా ఎవరైతే ఈ టెంపరీ లైసెన్స్ పెట్టుకొని షాపులు పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫైర్ సంబంధించినటువంటి ఎక్స్టింగ్విషర్లు కానీ వాటర్ కానీ శాండ్ కానీ ఖచ్చితంగా పెట్టుకొని ఏదైతే ఉన్నాయో రూల్స్ అవి పాటించి ఈ దీపావళి పండుగని మంచి ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నరుకూరు సెంటర్ కానీ, మాలేశంపురం సెంటర్లో కానీ, సాలిపేట సెంటర్లో కానీ, మన టీపీగూడు సెంటర్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఏదైనా అందరూ లైసెన్స్ తెచ్చుకుంటే లైసెన్స్ హోల్డర్స్ అంతా ఏదైనా ఒక ప్లేస్ని మేము సెలెక్ట్ చేస్తాం. ఆ ప్లేస్లో పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తాం అధికారులతో కూడా మాట్లాడి. ఫైనల్గా మేము చెప్పేది ఒకటే, పదే పదే లైసెన్స్ లేకుండా ఎవరు కూడా షాప్స్ పెట్టడానికి లేదు. లైసెన్స్ ఉండి ఎవరైతే తెచ్చుకుంటారో ఈ ఫైర్ క్రాకర్స్ లైసెన్స్ హోల్డర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మన దగ్గర షాప్ రన్ చేయాలంటే టెంపరీ లైసెన్స్ ఉండాలా. అదేవిధంగా క్వాంటిటీ ఎంతైతే ఉండాలో మినిమం మనకు లైసెన్స్లో ఇచ్చిన ఆ క్వాంటిటీని మెయింటైన్ చేయాలా. దాన్ని ఈ 3 పాయింట్లు ఎవరైతే ఖచ్చితంగా డివేట్ చేస్తారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి.